బీరకాయ పొట్టు పచ్చడి తయారీ విధానం ఎంతో టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఒకసారి. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మిరపకాయలని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. మిర్చిని 2 మినిట్స్ కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. వాటిని మొత్తం ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు వదిలేయాలి. తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న బీరకాయ పొట్టును మొత్తం వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ బీరకాయది పొట్టు తీసుకున్నాను. తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి బీరకాయలు. 5 నిమిషాల తర్వాతకి మూత తీసి చూసుకోండి ఒకసారి, ఇలా అవుతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు. నేనైతే డైరెక్ట్ వేసుకున్నాను చింతపండు. మీకు కావాలంటే చింతపండు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు, 2 to 5 minutes వరకు మగ్గనివ్వాలి. గుర్తుపెట్టుకోండి, బీరకాయ ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. 5 మినిట్స్ తర్వాతకి మూత తీసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. చూడండి ఎంత బాగుందో కలర్ చూడడానికి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారనివ్వాలి దీన్ని.
మొత్తం చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని కొన్ని గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. దాన్ని గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేయడం వల్ల 2-3 డేస్ ఉంటుంది పచ్చడి. మిక్సీ జార్లో వేసుకున్నాక 1 స్పూన్ సాల్ట్. పోపు కోసం స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, కచ్చపచ్చగా దంచిన 4 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. వీటిని 1 మినిట్ కాలనివ్వాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది వేసుకొని మొత్తం ఆయిల్ మొత్తం పట్టేదాకా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఇలా మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. కావాలంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది.